పరం శాంతి. బేహద్ పరమ జ్ఞానం. చిన్న చిన్న పాపాలను భగవంతుడు క్షమిస్తాడా? చూడండి, భక్తి మార్గంలో రకరకాల నమ్మకాలు, రకరకాల అభిప్రాయాలు, దేవుడు చిన్న చిన్న పాపాలను క్షమించేస్తాడు అని. కానీ మీరు భగవంతుడు అని అంటారు. అందరికీ భగవంతుడు ఒక్కడే కాదు, వేరే ఉంటాడు. హిందూ ధర్మంలో కూడా వేర్వేరు వ్యక్తులు వేర్వేరు దేవీ దేవతలను పూజిస్తారు. మరి వేర్వేరు దేవీ దేవతలను పూజించడం ద్వారా ఏం ప్రాప్తి వస్తుంది? కానీ ఒక నమ్మకం ఏమిటంటే చిన్న చిన్న తప్పులు దేవుడు క్షమిస్తాడు అని. కానీ జ్ఞాని ఆత్మకు, భక్తి ఆత్మకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. భక్తి మార్గంలో ఎన్నో కథలు ఉన్నాయి, మీకు కూడా తెలుసు. కానీ జ్ఞాన మార్గం వేరు. జ్ఞానంలో మాత్రం ఒకే ఒక స్పష్టమైన విషయం ఏమిటంటే మీరు చిన్న తప్పు చేసినా, పెద్ద తప్పు చేసినా, ఏ కర్మ చేసినా, మనస వాచ కర్మణ చేసింది ఏదైనా సరే అది మీ కారణ శరీరంలో రికార్డ్ అయిపోతుంది. మరి కారణ శరీరంలో ఆయన రికార్డు నశించాలి. రికార్డు అంటే పాపం, పుణ్యం రెండు నశించడం అని అర్థం. దేవీ దేవతలు ఎవ్వరూ కూడా మీ కారణ శరీరం ఛార్జ్ అయ్యేంతగా పవర్ ఇవ్వలేరు. ఎందుకంటే ఒకవేళ దేవీ దేవతలు స్వయంగా మీ ముందు ప్రత్యక్షమై మీ ఆత్మపై శక్తిని ప్రసరింపచేసినా మీ సూక్ష్మ శరీరం వరకు మాత్రమే ఛార్జ్ అవుతుంది. కారణ శరీరం ఛార్జ్ చేయలేరు. కారణ శరీరాన్ని ఆత్మ తన మనస్సు ద్వారా మాత్రమే ఛార్జ్ చేస్తుంది. ఇంకో ఆత్మ మీ కారణ శరీరాన్ని ఛార్జ్ చేయలేదు. స్వయంగా ఆత్మ పవర్ తీసుకుని తన కారణ శరీరాన్ని ఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. పవరు ఆత్మకు కావాలి. మనసులోకి పవరు వస్తుంది. మనసు అనగా ఆత్మలోకి పవరు వస్తుంది. ఆత్మలోకి శక్తి వస్తే కారణ శరీరం ఛార్జ్ అవుతుంది. వికర్మలు వినాశనం అవుతాయి. ఇది తప్ప మరే విధంగానూ వికర్మల వినాశనం జరగదు. చిన్నదైనా పెద్దదైనా సరే. ఇది స్పష్టంగా జ్ఞాన మార్గం చెబుతుంది. కానీ మనం బ్రహ్మాండంలో పూజించే దేవీ దేవతలు మూడు తత్వాలలో సూక్ష్మ జగత్తులో ఉన్నారు లేదా సాకారి రూపంలో ఉన్నారు. వారి ఆత్మలో కూడా అంత శక్తి లేదు వారు ఎవరి కారణ శరీరాన్నైనా ఛార్జ్ చేయడానికి. ఇప్పుడు బేహద్ ఆత్మల యొక్క బేహద్ బాపు స్వయంగా కూడా చెప్తున్నారు, బేహద్ పిల్లలు కూడా ఆత్మస్వరూపం అవ్వాలి. అప్పుడు మాత్రమే ఆత్మలోకి శక్తి వస్తుంది. అప్పుడే ఆ పవర్ని వారు తీసుకోగలరు. అప్పుడే కారణ శరీరం ఛార్జ్ అవుతుంది. వికర్మలు వినాశనం అవుతాయి. వికర్మలు వినాశనం అయినప్పుడే కర్మాతీత స్థితి వస్తుంది. అందువల్ల జ్ఞాన మార్గం పూర్తిగా వేరు, భక్తి మార్గం వేరు. కారణ శరీరాన్ని ఛార్జ్ చేయడానికి బేహద్ కళ ఆత్మకు బేహద్ కళల క్వాలిటీ పవర్ కావాలి. అందుకోసం బేహద్ కళల పవర్ హౌస్తో కనెక్షన్ కలిపితే పవర్ వస్తుంది. పరమ లైట్ లేకుండా ఏ ఆత్మ కూడా కారణ శరీరాన్ని ఛార్జ్ చేసుకోలేదు. పరం శాంతి.